హాయ్ అందరికీ, మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది ప్రతి ఇంట్లో వాసనలతో గెలిచే, ప్రతి బయట బండిలో లైన్ పెట్టించే మన అందరికీ ప్రియమైన చికెన్ కర్రీ గురించి. చికెన్ కర్రీ అంటే ఒంట్లో జిగేల్, మనసులో హ్యాపీ ఫీలింగ్. కానీ నిజంగా మంచి చికెన్ కర్రీ తయారవ్వాలంటే కొన్ని చిన్న చిట్కాలు తెలుసుకోవాలి. మొదటి టిప్, మ్యారినేషన్. చికెన్ను తరిగిన వెంటనే వండేయకండి. కనీసం ఒక గంట పాటు నిమ్మరసం, మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యారినేట్ చేయండి. ఇది టేస్టీగా మార్చుతుంది. రెండవ టిప్, దోరగా వేపిన ఉల్లిపాయలు. చికెన్ కర్రీకి హార్ట్ అంటే ఉల్లిపాయలు. అవి బంగారు రంగులో దోరగా కాల్చితేనే అసలైన రుచిని ఇస్తాయి. మూడవ టిప్, మసాలా మ్యాజిక్. కొంచెం నిమ్మరసం, ఒక స్పూన్ నెయ్యి మరియు చివర్లో కొద్దిగా కొత్తిమీర, ఈ మూడు కలిస్తే ఫ్లేవర్కి మరో లెవెల్ వస్తుంది. ఇప్పుడు మనం చూద్దాం చికెన్ కర్రీ వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. Protein power. చికెన్ ప్రోటీన్తో సమృద్ధిగా ఉంటుంది. ఇది మజిల్స్ బలంగా ఉంచుతుంది, ఇమ్యూనిటీ పెంచుతుంది. ఐరన్ అండ్ జింక్. హార్మోన్ల బ్యాలెన్స్, మెదడు ఆరోగ్యానికి అవసరమైన ఖనిజాలు చికెన్లో ఉన్నాయి. స్పైసెస్ బెనిఫిట్. కర్రీలో ఉపయోగించే మసాలాలు అల్లం, వెల్లుల్లి, మిరియాలు శరీరంలో విషాలతల్ని తొలగించి జీర్ణక్రియను మరుగుపరుస్తాయి. ఇక మీ ఇంట్లో ఈ చిన్న టిప్స్తో చేసుకున్న చికెన్ కర్రీ హోటల్ టేస్ట్కి మించి ఉంటుంది. అలాంటప్పుడు వెంటనే ట్రై చేయండి, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్, మీ చెఫ్, Bhagyamma Foods. వంటల వెనక ఉన్న ప్రేమను మీ ముందుంచే ప్రయత్నం.